Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే please do subscribe our channel. ఇప్పుడు మై డియర్ విలన్ స్టోరీని వింటున్నాము. స్టోరీలోకి వెళ్లే ముందు అందరూ వీడియోని లైక్ చేసి అలాగే షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్స్ వల్ల నా స్టోరీ ఎక్కువగా సజెషన్స్లోకి వెళ్తుంది. ఇప్పుడు స్టోరీ. కాసేపటికి ఆరవ్ను వదిలి మరోసారి సమీర్ గాడికి సెకండ్ కోటింగ్ ఇవ్వడానికి వెళ్తున్న సామ్రాట్ను ఆపి, సామ్రాట్, ఆర్నవ్ విషయంలో నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కేవలం ముందు కనిపించే వాణ్ణి మాత్రమే కాదు, ఒక్కసారి వాడి వెనక వాడి మీద కొండంత ప్రేమను నమ్మకాన్ని పెంచుకున్న మైరా గురించి ఆలోచించు అని ఇండైరెక్ట్ గా ఆర్నవ్తో గొడవ వద్దని బుజ్జగించాడు ఆరవ్. ఇక ఆరవ్ మాటను కాదనలేక అలా అని ఆర్నవ్ను ఊరికే వదిలేయాలనిపించక అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సామ్రాట్. సామ్రాట్ వెళ్ళగానే డాక్టర్ అసిస్టెంట్కి కాల్ చేసి ఈవినింగ్ వీడియో కాల్ కోసం తన అపాయింట్మెంట్ తీసుకున్నాడు ఆరవ్. రాత్రంతా సమీర్ మోసాన్ని తలుచుకుంటూ నిద్రపోని ఆర్వికి ఎప్పుడో తెల్లవారుజామున నిద్రపట్టగా లేట్గా నిద్రలేచి బాల్కనీలోకి వచ్చేసరికి తన చూపు అతని రూమ్కి ఎదురుగా ఉన్న తన రూమ్కి ఎదురుగా ఉన్న గెస్ట్ హౌస్ బెడ్రూమ్ విండోస్ నుండి కనిపిస్తున్న సమీర్ మీద ఆగిపోయింది. సమీర్ కూడా రాత్రంతా నిద్రపోలేదేమో, మొహమంతా చాలా నీరసంగా ఉంది. బెడ్ మీద కూర్చొని బెడ్ ఎక్కకి ఆనుకొని ఆలోచనలో ఉన్నాడు. పైగా సామ్రాట్ ఆరవ్ ఇద్దరూ కలిసి కొట్టిన దెబ్బలు తెల్లని అతని శరీరం మీద నల్లగా కమిలిపోయి తెలుస్తుంటే బాధగా మారింది ఆర్వి మనసు. ఎందుకు సమీర్ ఇలా చేశావు? నన్ను చూసే ప్రతిసారి నీ కళ్ళలో నాకు నిజమైన ప్రేమే కనిపించింది కదా, అంటే అదంతా నటనేనా? కానీ ఎందుకు నీ చూపులో కనిపించిన ప్రేమ నిజమే అనుకున్నాను నేను, నా మనసు నన్ను మోసం చేసిందా అని మౌనంగా అతన్ని ప్రశ్నిస్తుంటే ఆమె కళ్ళ నిండుగా నీరు చేరిపోయాయి. సమీర్లో మాత్రం తన తల్లి చావుకు కారణమైన వారిని ఎంత క్రూరంగా అంతం చేయాలా అనే దిశగా సాగుతున్నాయి అతని ఆలోచనలు. ఎగిసిపడే లావాలా పొంగుతున్న అతని ఆలోచనల నుండి బయటకు పడేందుకు చల్లని మంచులా అతన్ని తాకింది ఆర్వి ప్రెజెన్స్. ఎంత దూరంలో ఉన్నా కూడా, ఎంత ఆవేశంలో రగిలిపోతున్నా కూడా అతన్ని కట్టడి చేసే చల్లని మంచు పల్లకి ఆమె ఆలోచనలు. తనకి కొద్ది దూరంలో ఉన్నా కూడా ఆమె ప్రెజెన్స్ ని అతని మనసుని తాకిందేమో. వెంటనే అతని ఆలోచనల్లోంచి బయటకు వచ్చి చుట్టూ చూస్తున్న సమీర్కి తనకి కనబడేంత దూరంలో, దగ్గరలో చెయ్యి చాస్తే అందుకోలేనంత దూరంలో కనబడింది తన చందమామ. ఆమెలో అతనికి నచ్చే చిరునవ్వు, ధైర్యం లేదిప్పుడు ఆ మోములో. నిరాశగా చూస్తుంది తన వైపు. అతన్ని చూడగానే వచ్చే స్పార్క్ లేదిప్పుడు ఆ కళ్ళల్లో. తనని ప్రశ్నిస్తున్నట్టుగా ఉన్నాయి ఆ చూపులు. అది అతని మనసుని రంపపు కోతలా అనిపిస్తుంటే చూస్తున్నాడు తన వైపు రెప్ప కొట్టకుండా.
సరిగ్గా అప్పుడే తన బెడ్రూమ్ డోర్ని నెట్టుకొని మరీ ఆవేశంగా వచ్చిన సమీర్ సామ్రాట్ గట్టిగా పంచ్ ఇవ్వడంతో అవతలి వైపు ఎగిరి పడ్డాడు సమీర్. సడన్ గా సమీర్కి తగిలిన దెబ్బకి ఉలిక్కి పడింది ఆర్వి హృదయం. కింద పడిన తాను లేచి నిలబడి నోటి నుండి వస్తున్న రక్తాన్ని తుడుచుకుంటూ ఉంటే ఆవేదనగా అతన్ని చూసింది ఆర్వి. ఈలోగా మరోసారి సమీర్ను కొట్టేందుకు వచ్చిన సామ్రాట్ చెయ్యి పట్టుకొని కోపంగా అతన్ని చూస్తూ తన నుండి చూపు తిప్పి సామ్రాట్ వెనుక వైపు ఉన్న ఆర్విని చూశాడు సమీర్. ఆ క్షణంలో ఆమె చూపు అసహ్యంగా మారింది. ఆర్వికి తన మీద కోపాన్నైనా భరించే శక్తి ఉందేమో, సిద్ధంగా ఉన్నాడేమో సమీర్. కానీ అసహ్యం నిండిన చూపులను మాత్రం భరించడానికి సిద్ధంగా లేక సామ్రాట్ చేతిని వదిలేస్తుంటే అలాగే ఓసారి సమీర్ని చూసి మొహం తిప్పుకొని లోపలికి వెళ్ళిపోయింది ఆర్వి. ఆర్వి వెళ్ళగానే బాధగా తలదించేస్తున్న సమీర్ను చూస్తూ, ఏరా మళ్ళీ ఇదో కొత్త డ్రామానా అని వెటకారంగా అడిగాడు సామ్రాట్. ఆ అవసరం నాకు లేదు, డ్రామాలు ఆడే అవసరాలు అని ఆ ఇంట్లో వాళ్ళకే ఉన్నాయి, ఎంతైనా సినీ ఫ్యామిలీ కదా కటువుగా అన్నాడు సమీర్. చా చెప్పిన సోది చాలే గాని ఇప్పుడు చెప్పరా, నిజంగా నీతో మాట్లాడింది ఆర్నవ్ గాడేనా? ఇదంతా నీతో చేయించింది వాడేనా అని మళ్ళీ మరోసారి డౌట్ క్లియర్ చేసుకునేందుకు అడిగాడు సామ్రాట్. నాతో మాట్లాడింది ఆర్నవా కాదా అనేది నాకు తెలీదు, కానీ వాడు మాట్లాడిన మాటలు ఎప్పటికప్పుడు వాడు ఫోన్లో ఆర్వి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే మాత్రం అది ఆ ఇంట్లో వాడే అని కన్ఫర్మ్ అయ్యింది అని చెప్పాడు సమీర్. వాడు చెప్పాడు సరే, నీ బుద్ధి ఎక్కడ గద్దె తినడానికి వెళ్ళిందిరా? నిన్ను చూస్తేనే అర్థమవుతుంది నువ్వు ఆర్వీని సిన్సియర్గానే లవ్ చేశావని. కానీ వాడెవడో ఏదో చేయమనగానే కుక్కలా వాడు చెప్పింది చేసావు చూడు, అక్కడ నువ్వు ఓడిపోయావురా నా దృష్టిలో అనగానే, excuse me, I repeat you again and again, వాడెవడో చెప్పడం వల్ల నేను చేయలేదు, ఇదంతా కేవలం ఆరవ్ మీద నాకున్న పగ తీర్చుకోవడానికి మాత్రమే చేశాను, కావాలని చేశాను అని చెప్తున్న సమీర్ ఎదురుగా గుమ్మంలో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తో నిలబడిన ఆర్విని చూసి ఇక మాట పెగల్లేదు సమీర్కి. ఆరవ్తో మాట్లాడిన తర్వాత ఓసారి విక్రాంత్కి చెప్పడానికి కాల్ చేశాడు Surya. But Vikrant out of coverage number out of coverage area రావడంతో ఇక తన భార్యకు చెప్పి రేవంత్కి కూడా ఆఫీస్ని చూసుకోమని చెప్పి తన ఓన్ చాపర్ పైలట్కి మెసేజ్ చేశాడు సూర్య. అదే రోజు సాయంత్రం అన్ని రిపోర్ట్స్తో పాటు సంవేదన తీసుకుని కోల్కతా స్టార్ట్ అయ్యాడు సూర్య. ఆరవ్కు తాము వస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇచ్చి. ఇక అదే రోజు రాత్రి మైనాతో కాల్ మాట్లాడి నిద్రపట్టక బాల్కనీలోకి వచ్చి సిగరెట్ వెలిగించిన సామ్రాట్ అవుట్ హౌస్ వైపు చూస్తే లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఉండడంతో కాసేపు నిలబడి 5 నిమిషాలకు వెనక్కి తిరుగుతుంటే అప్పుడే ఎవరో ఆల్టర్నేట్ గేట్లోంచి నడుచుకుంటూ బయటకు వెళ్లడం చూసి అనుమానంగా అక్కడే నిలబడి చూశాడు సామ్రాట్. అతను బయటకు వెళ్ళేసరికి ఆల్రెడీ అక్కడ కార్ రెడీగా ఉండడంతో ఓసారి ఆరవ్ ఇంటి వైపు చూసి ఎవరూ తనను గమనించట్లేదని కన్ఫర్మ్ చేసుకుని కార్ ఎక్కగానే రయ్యున ముందుకు ఉరికింది ఆ కార్.
ఆ టైంలో ఇంట్లోంచి బయటకు వెళ్ళింది ఎవరో తెలియక వెంటనే సామ్రాట్ కూడా కార్ కీస్ తీసుకొని 2 నిమిషాల్లో బయటకు వచ్చేశాడు. సామ్రాట్ బయటకు వచ్చేసరికి అప్పటికే అక్కడ ఆ కార్ ఆనవాళ్లు కూడా లేకపోయేసరికి కార్ వెళ్ళిన వైపుగా పరుగులు పెట్టించాడు సామ్రాట్ తన కార్ని. సామ్రాట్ కోసం సీక్రెట్గా ఆరవ్ అరేంజ్ చేసిన మనుషులు అతను బయటకు వెళ్ళడం చూసి తనను ఫాలో అవుతూనే ఆరవ్కి కాల్ చేశారు వెంటనే. కలత నిద్రలోనే ఉన్న ఆరవ్ వైబ్రేట్ అవుతున్న ఫోన్కి నెమ్మదిగా కళ్ళు తెరిచి స్క్రీన్ మీద బ్లింక్ అవుతున్న గార్డ్స్ నెంబర్ చూసి వెంటనే అలర్ట్ అవుతూ మైరాకి ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా బెడ్ దిగి బాల్కనీలోకి వెళ్ళి రూమ్ డోర్ కూడా క్లోజ్ చేశాక కాల్ లిఫ్ట్ చేసి సామ్రాట్ బయటికి వెళ్ళిన విషయం చెప్పారు గార్డ్స్. వాళ్ళు చెప్పింది వినగానే నిద్రమబ్బు పూర్తిగా ఎగిరిపోగా టక్కున టైం చూసుకున్నాడు ఆరవ్. 12 దాటినట్టు చూపిస్తున్న టైంకి ఈ టైంలో సామ్రాట్ ఎక్కడికి వెళ్ళుంటాడు అనుకుంటూనే తనని ఫాలో అవుతూనే తనకి లొకేషన్ షేర్ చేయమని చెప్పి కార్ కీస్ తీసుకొని బయటకు వచ్చాడు చప్పుడు చేయకుండా. ముందుగా మైరాను ఆర్వీని ఓసారి చూసుకొని మైనా అండ్ మిథున వాళ్ళ రూమ్స్కి కూడా వెళ్ళి లైట్స్ ఆఫ్ చేసే ఉండడంతో ఆర్నవ్ రూమ్కి వెళ్ళాడు ఆరవ్. ఆర్నవ్ రూమ్లో లేకపోవడంతో వాష్రూమ్లో, బాల్కనీలో పూర్తిగా వెతికి ఆర్నవ్కి అక్కడ లేడని అర్థమవగానే అతని నెంబర్కి కాల్ చేస్తుంటే తన బెడ్ సైడ్ టేబుల్ డ్రాలోనే వినిపిస్తున్న రింగ్ టోన్ సౌండ్కి ఆర్నవ్ ఫోన్ తీసుకుపోలేదని అర్థం కాగానే ఇక ఫాస్ట్గా పోర్టికోలోకి వచ్చేశాడు ఆరవ్. ఆర్నవ్ కార్ కూడా పార్కింగ్లోనే ఉండడంతో కార్ తీసుకెళ్లకుండా ఎక్కడికి వెళ్ళుంటాడు అనుకుంటూ గార్డ్స్కి కాల్ చేసి ఇంటి చుట్టూ అలర్ట్గా ఉండమని, సెకండ్ కూడా కంటి రెప్ప వేయకూడదు అని సీరియస్గా వార్న్ చేసి కార్ స్టార్ట్ చేశాడు ఆరవ్. గార్డ్స్కు పంపించిన లొకేషన్ని చూస్తూ కార్ని ముందుకు పరిగెత్తిస్తూనే సామ్రాట్కి కాల్ చేశాడు మరోవైపు. సామ్రాట్ కాల్ లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేయలేదు కాదు, సామ్రాట్ ఫోన్ తీసుకెళ్లనే లేదు అసలు. మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చేసినా కూడా సేమ్ అదే నో ఆన్సర్. ఇక ఆరవ్కి వస్తున్న కోపానికి గట్టిగా పిడికిలి బిగించి స్టీరింగ్ మీద ఒక్క పంచ్ ఇచ్చాడు. లొకేషన్ తనకి చాలా దూరంలో చూపిస్తూ ఉంటే సామ్రాట్కి ఏమవుతుందో అన్న కంగారు. అది కూడా సామ్రాట్ను ట్రాప్ చేయడమో లేదా అనిపిస్తూ ఉంటే కోపంతో యాక్సిలేటర్ని ఒక్క తొక్కు తొక్కాడు ఆరవ్.
సామ్రాట్ను ఫాలో అవుతున్న మనుషులకి ఫోన్ చేసి వాణ్ణి ఫాలో చేస్తూనే ఉండండి, వాడి ఒంటి మీద చిన్న గీత పడ్డా కూడా ఈసారి మీలో ఒక్కరు కూడా ప్రాణాలతో ఉండరు అని గట్టిగా అరిచి మరీ వార్న్ చేసి ఆ కోపాన్నంతా స్టీరింగ్ మీద చూపిస్తున్నాడు ఆరవ్. రెండే నిమిషాల్లో మళ్ళీ ఫోన్ గార్డ్స్ నుండి సామ్రాట్ ఓ చోట ఆగాడని. ఆ లొకేషన్ తనకి అతి దగ్గరగా ఉండడంతో స్పీడ్గా దూసుకు వెళ్ళి 4 నిమిషాల్లో సామ్రాట్ ముందు కారు ఆపాడు ఆరవ్. ఫోర్ వే రోడ్లో ఎటు వెళ్లాలో తెలియక ఆ కార్ ఎటు వెళ్ళిందో అర్థం కాక మధ్యలో ఆగి కార్ దిగి చుట్టూ చూస్తున్న సామ్రాట్ ముందు స్పీడ్గా దూసుకు వచ్చి ఆగింది Aarav car. Car headlights లైట్స్కి ఫోకస్కి కళ్ళకి చేతులు అడ్డు పెట్టుకొని అబెసాలే అనబోతున్న సామ్రాట్ మాట పూర్తి కాకుండానే అతని ముందుకు వచ్చి కోపాన్నంతా ఒకే చెంపదెబ్బలో చూపిస్తూ లాగిపెట్టి ఒక్కటి పీకాడు ఆరవ్. కళ్ళు మూసుకుని ఉన్న సామ్రాట్ ఎదురుగా ఉన్న వాళ్ళని చూసేలోగానే వచ్చి తగిలిన దెబ్బకి సర్రున కోపం పొంగి ఎదురుగా ఉన్న ఆరవ్ కాలర్ పట్టుకోబోయి అతన్నక్కడ చూసి అంత కోపంగా చూసి, ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు మీరు అని అడిగాడు సామ్రాట్. ఇంకా ఆవేశం తగ్గని ఆరవ్ సామ్రాట్ని కోపంగా చూస్తూ, ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఇంత అర్ధరాత్రి వేళ ఎక్కడికి వెళ్తున్నావురా నువ్వు అని, మొన్న నీ మీద జరిగిన ఎటాక్ మర్చిపోయావా, మళ్ళీ ఏదైనా జరిగితే అని గట్టిగా అరుస్తూ సామ్రాట్ను మరో దెబ్బ కొట్టబోతుంటే, ఎహే ఆగు, ఎందుకంత ఆవేశం నీకు, చెప్పేది వినకుండా నేనెక్కడికి వెళ్ళాను, నేనెక్కడికి వెళ్ళట్లేదు, అయినా నన్ను నేను కాపాడుకోగలనులే, మొన్నేదో వాడు వెనక నుండి అటాక్ చేస్తే చూసుకోలేదని ప్రతిసారి అలాగే జరుగుతుందా ఏంటి అని ఆరవ్ నుండి దూరం జరిగాడు సామ్రాట్. ఏంట్రా ఏం జరిగిందని ఇంత రాత్రి అర్ధరాత్రి వేళ ఒంటరిగా బయటకు వచ్చావు అని కోపంగా అడిగాడు ఆరవ్. ఎవరో తెలీదు, ఇంట్లోంచి ఇంతకు ముందే బయటకు వచ్చారు, పైగా బ్యాక్ గేట్లోంచి అది కూడా అని సామ్రాట్ చెప్పడంతో వాట్ అని ఆలోచనలో పడ్డాడు ఆరవ్. హా, నేను బాల్కనీలో నుండి చూశాను, బయటకు వచ్చేసరికి మిస్ అయ్యాడు, వాడెవడో ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకోవడానికి ఫాలో అవుతూ వచ్చాను.
ఇక్కడి వరకు వన్ వేలోనే కూడా అవడంతో వచ్చేసాను కానీ అని కోపంగా కార్ బ్యానెట్ ఇక్కడ మిస్ అయ్యాడు అని కోపంగా కార్ బ్యానెట్ మీద పిడికిలి బిగించి కొట్టాడు సామ్రాట్. వెయిట్ వెయిట్, నేను చెప్తాను ఆగు అంటూనే వెంటనే ఇంటి దగ్గర ఉన్న సెక్యూరిటీకి కాల్ చేసి అంతకుముందు ఇంటి చుట్టూ ఉన్న సీసీ ఫుటేజ్ని తనకి పంపించమని చెప్పడంతో 5 నిమిషాల్లో ఫుటేజ్ ఆరవ్ మొబైల్కి రావడం, అది చూస్తే బ్యాక్ గేట్ వైపు ఉన్న 4 క్యామ్స్ ఆఫ్ అయ్యి ఉన్నట్టు కనిపించడంతో బ్లాంక్గా ఉన్న ఆ వీడియోని చూసి తండ్రి కొడుకులిద్దరిలో అనుమానం, అసహనంతో పాటు ఆవేశం కూడా హద్దులు దాటిన లావాలా పొంగింది. అసలు ఎవరు, ఎక్కడికి వెళ్ళారు అని సామ్రాట్ ఆలోచిస్తుంటే ఆ వెళ్ళింది ఆర్నవేమో అన్న అనుమానం బలపడుతుంది ఆరవ్లో. టెన్షన్తో విక్రాంత్ని అబ్జర్వ్ చేయమని చెప్పిన మనుషులకు కాల్ చేసి విక్రాంత్ గురించి అడగ్గా విక్రాంత్ 10 గంటలకు, రాత్రి 10 గంటలకు కోల్కతా వచ్చాడని, అతను స్టే చేస్తున్న హోటల్ అడ్రస్ చెప్పారు వాళ్ళు. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి My Dear Villain only on Sirivennela కథల ప్రపంచంలో. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.